ఢిల్లీ తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం ముందు మాలమహానాడు అర్ధనగ్న ప్రదర్శన. మాదిగలను పావుగా వాడుతున్న బీజేపీ. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పు, అంబేద్కర్ వాదులపై దాడి. బీజేపీ విభజించు పాలించు సూత్రాలకు అనుగుణంగా తీర్పు. ఒక్క దెబ్బకు రెండు అన్నట్లు మాల మాదిగలపై దెబ్బ. క్రిమిలేయర్ ముసుగులో రిజర్వేషన్ల ఎత్తివేతకు కుట్ర. మాలలు ఐక్యం కాకపోతే జాతి అంతరించిపోతుంది. రాజకీయ, న్యాయ పోరాటాలకు మాలలు సిద్ధంగా ఉండాలి. భైరి రమేష్, జాతీయ ప్రధాన కార్యదర్శి. వర్గీకరణ ఆర్డినెన్స్ రాష్ట్రాలు తీసుకొస్తే మాలల ఆగ్రహం తప్పదు. ఆంధ్ర మాలమహానాడు అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు. సుప్రీం కొలిజియంలో రిజర్వేషన్లు తీసుకురావాలి. జాతీయ ఉపాధ్యక్షులు మన్నె బాబురావు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా నాయకులు ఏ. చంద్రశేఖర్, చిప్పల నర్సింగరావు, అసాది పురుషోత్తం, బ్యాగరి వెంకటస్వామి, వెన్నరాజు, నాయకోటి రవికాంత్, చిట్టిమల్ల సమ్మయ్య, జల్ల ప్రభాకర్, నీరటి రాములు, బుట్టి సత్యనారాయణ, సామల అశోక్, జానయ్య, నాలిక సత్యం, రమణమూర్తి, సాంబయ్య, కల్లూరి సంజీవ, గజల్లి లక్ష్మణ్, కందుల ఉపేందర్, గాజుల భాస్కర్, బూడిద నాగరాజు, దావరవి, బొల్లం రాంకుమార్, అంకేశ్వరపు రామచందర్, గుండమల్ల తిరుపతి, కాడె శంకర్, ఉదయ్, కుమారస్వామి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చేపట్టడం జరిగింది. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టే కాదు, ఈ మోడీయే కాదు, వీళ్ళందరూ కూడా రాజ్యాంగ విరుద్ధంగాను ఎస్సీ 59 కులాలు విడదీసే విధంగాను కోర్టు తీర్పుకి వీళ్ళ శ్రీకారం చుట్టారు. దాన్ని మేము అంగీకరించట్లేదు. మా ఎస్సీ మాలలోనే కాదు, మాలో 59 కులాల్లో ఉన్న వాళ్ళు దాదాపు లేదంటే మెజార్టీ వర్గం కూడా దానికి అంగీకరించట్లేదు. ఎస్సీల్లోని అంటరాని వాళ్ళుగాను చిత్రీకరించి ఊరికి దూరంగా నిలబెట్టినటువంటి వాళ్ళ జాతులని షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఆ షెడ్యూల్లో ఉన్నటువంటి వాళ్ళని వ్యతిరేకించి వీళ్ళు అన్యాయంగానే రాజకీయ పార్టీలు అందరూ ఏకస్తులయ్యి విడదీసే ప్రక్రియ చేస్తున్నారు. దాన్ని తిప్పగొట్టే విధంగాను తెలంగాణ, ఆంధ్ర కాకుండాను పలు రాష్ట్రాలు కూడాను దీనిపైన వ్యతిరేకిస్తారు. ఈ పోరాటం, ఈ తీర్పు మరలా పివి రాము గారు ఏ రకంగానో తీసుకొచ్చి మళ్ళీ ఆ వర్గీకరణ కొట్టించారో అదేవిధంగా వర్గీకరణ తీసేసే వరకు కూడా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్!
Please do like, share, subscribe.